మూడు దశాబ్దాల పాటు ఎస్సీ ఉపకులాల వర్గీకరణ కొరకు కొనసాగిన ఉద్యమం మలి దశకు చేరుకుంది అని జిల్లా కాంగ్రెస్ పార్టీ నాయకులు డాక్టర్ కోట రాంబాబు సంతోషం వ్యక్తం చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వాల దళితుల పట్ల ప్రేమ, వారి అభ్యున్నతి పట్ల చిత్తశుద్ధిని ఇచ్చిన మాట నిలబెట్టుకుందని అంటున్న కాంగ్రెస్ నాయకులు డాక్టర్ కోట రాంబాబు తో మా ఖమ్మం జిల్లా జీకే వన్ న్యూస్ ప్రతినిధి గోవింద్ ఫేస్ టు ఫేస్.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఎస్సీ వర్గీకరణ చేసిన సందర్భంగా దీనికి సంబంధించి ఇప్పుడు ఎంఆర్పిఎస్ నాయకులుగా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ప్రస్తుతం మనతో పాటు డాక్టర్ రాంబాబు గారు ఉన్నారు. అసలు వర్గీకరణకు సంబంధించి వాళ్ళు ఎలా ఫీల్ అవుతున్నారు తెలుస్తుంది. చెప్పండి, ప్రధానంగా కాంగ్రెస్ ప్రభుత్వం ఎస్సీ వర్గీకరణ చేసిందా, దీన్ని ఎలా ఫీల్ అవుతారు?
చాలా సంతోషంగా ఉంది. తెలంగాణ చరిత్రలోని ఒక గొప్ప సంఘటన. కాంగ్రెస్ ప్రభుత్వం రెండు వేల పద్దెనిమిదిలోని రెండు వేల ఇరవై మూడులో ఇచ్చినటువంటి హామీ ప్రకారం దళితుల్లో ఉన్నటువంటి తారతమ్యాలను గుర్తించి ఏబిసిడి వర్గీకరణ ఇంతకుముందు ఎలాగైతే అమలు చేశారో అలాగే ఇప్పుడు ఏబిసి అంటే మూడు వర్గాలుగా వీరిని విభ విభజించి రిజర్వేషన్ వారి యొక్క జనాభా మరియు ఆర్థిక స్థితిగతుల్ని పరిగణలోకి తీసుకొని కేటాయించడం జరిగింది. చాలా సంతోషం. కాంగ్రెస్ పార్టీకి మరియు ముఖ్యమంత్రి వర్యులకి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
మొన్న వరకు చూసినట్టయితే మందకృష్ణ బీజేపీ కావాలని పోయింది, జరిగే పని కాదు అని చెప్పి ఒక విమర్శలు వచ్చినాయి.
అంటే అది విమర్శ అంటున్నారుగా మీది మీరే, అది విమర్శ మాత్రమే అని మేము భావిస్తున్నాం. ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వంతో ఆయన కలిసి నడిచారు, రెండు వేల సంవత్సరంలోని టీడీపీ ప్రభుత్వంతో కలిసి నడిచారు. ఇప్పుడు బీజేపీ సెంటర్లో ఉంది. వారు కొంచెం సపోర్ట్ చేస్తే తప్ప, వాళ్ళు దీన్ని తీసుకుంటే తప్ప ముందుకు కదిలే పరిస్థితి లేదు. కాబట్టి వాళ్ళు ఆయన బీజేపీ తోటి ప్రయాణం చేశారనేసి నేను నమ్ముతున్నా.
అంటే ఇప్పుడు రేపు రాబోయే రోజుల్లో కాంగ్రెస్ బీజేపీ పడదుగా, మరి మీకు న్యాయం తప్పనిసరిగా మీ అందరికీ న్యాయం జరుగుద్దా?
అంటే ఇది ఏ పార్టీ ప్రభుత్వంలో ఉన్నా సరే ఇది న్యాయబద్ధమైనటువంటి డిమాండ్. అంతేకాకుండా ఎన్నికలకు ముందు కూడా మా యొక్క నాయకులు రాహుల్ గాంధీ గారు, ఏఐసిసి ప్రెసిడెంట్ ఖర్గే గారు ఇచ్చినటువంటి హామీ ఇది. అంతే తప్ప బీజేపీ పార్టీ ఇచ్చింది కాబట్టి కాంగ్రెస్ పార్టీ అమలు చేస్తుందా అనే దానికి విలువ లేదనుకుంటున్నాను. ఎందుకంటే జనాభా ప్రకారం అత్యధికంగా ఉంది, న్యాయబద్ధమైనటువంటి డిమాండు. ఆల్రెడీ మనం హామీలో కూడా పొందుపరిచాం, మేనిఫెస్టోలో కూడా పొందుపరిచాం. కాబట్టి ఇది అలాగే ఆగదనేసి మేము భావిస్తున్నాం. తప్పనిసరిగా ఇది చిరకాలమైన మూడు దశాబ్దాల కోరిక, మా డిమాండ్ ఇది న్యాయబద్ధమైన డిమాండ్. కాబట్టి తప్పనిసరిగా కాంగ్రెస్ ప్రభుత్వంకి, మా యొక్క రేవంత్ రెడ్డి గారికి, క్యాబినెట్కి, ఏకసభ్య కమిషన్కి, సబ్ కమిటీకి, ఖర్గే గారికి, రాహుల్ గాంధీ గారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
ఓకే, మొత్తం ఏదైతే ఎస్సీ వర్గీకరణ చేయడం పట్ల మొత్తం అంటే మాలకు సంబంధించిన నాయకులు మొత్తం సంతోషం ఇస్తున్నారు. అదేవిధంగా రాబోయే రోజుల్లో కూడా అందరికీ కలిసి పెట్టి రేవంత్ రెడ్డికి కృతజ్ఞతలు చెప్తానని.